హలో మేడం, మీయే అమ్ముతున్నారా ఇక్కడ?
నేను కూర్చుంటే నేను అమ్మకపోతే ఎవరు అమ్ముతున్నారు?
అయ్యో, అంటే ఇక్కడ వేరే ఆమె ఉండేది కదా ఇక్కడ, అందుకని చూసి అడుగుతున్నా.
ఆమె ఈ రోజు లేదులేండి, వేరే దగ్గర పెట్టింది.
వేరే దగ్గర పెట్టిందా?
ఆ, ఏం వెళ్తారా?
ఆ, అలా అని అలా కాదు.
ఏ నేను నచ్చలేదు, ఆమె నచ్చిందా?
పండు మిర్చి ఎట్లా కేజీ?
ఆ, కేజీ 100.
బాగా మక్కినాయి అవి?
చాలా బాగా మగ్గినాయి, బాగుంటాయి పచ్చడికి, చాలా బాగుంటాయి. పండు మిర్చి పచ్చడి బాగుంటాయి.
బాగుంటాయా?
ఆ.
కేజీ 100నా?
ఆ, ఉసిరికాయలు కావాలా?
ఉసిరికాయలు ఉసిరికాయలు ఓకే. ఉసిరికాయలు ఎట్లా కేజీ?
120. చూడండి ఎంత బాగున్నాయో.
120. తక్కువ చేయొచ్చు కదండి.
రాదండి.
అంటే 50 రూపాయల కేజీ ఇవ్వరా?
120. మీరు చూస్తే రిచ్ గా కనిపిస్తున్నారు, బేరాలు ఆడుతున్నారు ఏంటి సార్?
అంటే రిచ్ అంటే తక్కువ చేయొచ్చు కదండి మీరు.
ఇలాంటి దగ్గర బేరాలు ఆడతారు, అదే మల్లెపూల దగ్గర అలాంటి దగ్గర అయితే బేరాలు ఆడరు కదా.
అంటే మల్లెపూలు అంటే అది ఎమర్జెన్సీ అవసరం.
నేను మిమ్మల్ని చూశానండి, ఎక్కువ మల్లెపూలు కొంటారు కదా.
అవునా? వీడియోలో చూసారా?
ఆ, ఆ, అందుకని.
అయ్యో, సరే అయితే పండు మిర్చి నాకు ఒక 2 కేజీ ఇవ్వండి అయితే.
అలాగే.
ఎట్లా, 100 రూపీసా?
అవును.
ఫిక్సా? 80 రూపీస్ రాదా?
సార్, మా ఎందుకు సార్ బేరాలు ఆడతారు? ఇంత రిచ్ గా ఉన్నారు, బేరాలు ఎందుకు ఆడుతున్నారు సార్?
సరే, 2 కేజీ వేయండి మేడం, మీరు అంతగా అంటున్నారు.
ఆ, ఫోన్ పే చేస్తారా, క్యాష్ ఇస్తారా?
నేను ఫోన్పే చేస్తా మేడం.
ఆ, సరే చెయ్యండి మరి.
సరే అయితే వేయండి. పండే కదా, మక్కినాయిగా.
ఆ, పండ్లే.
అదే అంటున్నా, ఎందుకంటే మళ్ళీ మా ఆవిడ నాతో గొడవ పడుతుంది.
అయ్యో రామా, మీ ఆవిడ గొడవ పడితే ఇక్కడికి వచ్చేయండి, నేను చెప్తా.
అవునా? సేమ్.
మంచిగా తీసుకెళ్లారు, మధ్యలో మీ ఆయన ఏం చేశారు. సరే, అక్కడ చూడండి.
ఓకే అండి, ఇవ్వండి. ఇక్కడ జోక్ ఇస్తాను.